Sangareddy జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని బీరంగూడ సందడి వాతావరణం నెలకొంది. మాజీ మున్సిపల్ వైస్ ఛైర్మన్ నందారం నరసింహగౌడ్ పుట్టినరోజు వేడుకలు అభిమానులు, కార్యకర్తల మధ్య వైభవంగా జరిగాయి. ఈ వేడుకలకు పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై నందారం నరసింహగౌడ్ కు శాల్వా కప్పి పుష్పగుచ్చం అందించి శుభాకాంక్షలు తెలిపి కేకును కట్ చేసి తినిపించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి మాట్లాడుతూ నందారం నరసింహగౌడ్ ప్రజాసేవలో నిరంతరం ముందుంటారని కొనియాడారు. భవిష్యత్తులో ఆయన మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా నందవరం నరసింహగౌడ్ మాట్లాడుతూ తన పుట్టినరోజును పురస్కరించుకొని తరలివచ్చిన ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డికి, పార్టీ నాయకులకు, శ్రేణులకు, బంధుమిత్రులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నానన్నారు. అలాగే ఎన్ఎస్జీ యువసేన ఆధ్వర్యంలో నందవరం నరసింహగౌడ్ పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు.
చేయడం జరిగింది. దానికి గాను ఈరోజు నా బర్త్డే కార్యక్రమాలు ఈ మండే మార్కెట్ ప్రాంగణంలో చేసినందున మన పలు కాలనీల వాళ్ళు, పలు గ్రామాల వాళ్ళు అందరూ కూడా విచ్చేసి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసినందుకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ఈరోజు హరీష్ రావు గారు కూడా ఈ కార్యక్రమానికి రావాల్సి ఉండే, ఇంతకుముందే మాకు ఫోన్ రావడం జరిగింది. ఆయన పవర్ ప్రజెంటేషన్ కార్యక్రమంలో ఉండడం, దాంతోపాటు కేసీఆర్ గారి పిలుపు రావడంతో వెళ్ళినారట. గత 2 నుంచి 3 రోజులలో మీ ఇంటికి లంచ్కి వస్తా అని చెప్పేసి ఇప్పుడే ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా హరీష్ రావు గారు మన ఇంటికి లంచ్కి వస్తాను, ఏమనుకోవద్దని చెప్పేసి ఇప్పుడే ఫోన్ చేయడం జరిగింది. ఎవరు కూడా అన్యథా భావించొద్దు. 2-3 రోజుల్లో హరీష్ రావు గారు మన ఇంటికి రాబోతా ఉన్నారు. ఆ రోజు కూడా ముఖ్యమైన వాళ్ళందరినీ కూడా మా ఇంటికి పిలవడం జరుగుతుందని తెలియజేసుకుంటూ ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు కూడా అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడ భోజన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కొద్దిగా క్రమశిక్షణగా అందరూ కూడా నిదానంగా భోజన కార్యక్రమాలు కూడా చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అలాగే మా మిత్రుడు ఆదిత్య కూడా ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా తీర్చిదిద్దినటువంటి ఎన్ఎస్జీ యువసేన సభ్యులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎల్ల వేళలా మీ వెన్నంటే ఉండి ఏదేమైనప్పటికీ అర్ధరాత్రి అపరాత్రి అయినా సరే నరసింహగౌడ్ మీ ఎంబడి ఉంటాడు. ఖచ్చితంగా ప్రతి పనిలో మీ ఎంబడి ఉండి సపోర్ట్ చేస్తానని తెలియజేసుకుంటూ, ఎవరైనా సరే ఏ ఆపదున్నా సరే మీ ఇంట్లో ఒక తమ్ముడు, మీ ఇంట్లో ఒక సోదరుడు ఉండడాన్ని గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఎల్ల వేళలా ఎటువంటి కార్యక్రమాన్నైనా మీకు వెన్నుదండగా ఉండి మీకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తానని తెలియజేసుకుంటూ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై జై తెలంగాణ.
మైత్రి మైదానంలో All India Body Building Championship show నడుస్తా ఉన్నది. ఆల్ ఇండియా లెవెల్కి వెళ్ళి 200 మంది క్రీడాకారులు రావడం జరిగింది. షో నడుస్తా ఉంది. అయినా అక్కడ వదులుకొని నరసింహగౌడ్కు బర్త్డే విషయం చెప్పడానికి రావడం జరిగింది. మీ అందరితో కలవడం అదృష్టంగా భావిస్తూ మరొకసారి నరసింహగౌడ్కు ఇటువంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని, ఎన్నెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటూ, ఆ భగవంతుడు అన్ని రకాల ఆశీస్సులు పొందాలని, అక్కడ మన బీరంగూడ టెంపుల్ శివాలయం ఆశీస్సులు పూర్తిగా నిండుగా ఉండాలని, మీ అందరి ఆశీస్సులు ఆయనకు ఉండాలని, వేదిక పైన ఆశీనులైన వారందరికీ, ఈ సభలో ఆశీనులైన వారందరికీ నేను మరొకసారి మీ అందరి తరఫున నరసింహగౌడ్కు బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. మీ అందరికీ ధన్యవాదాలు. ఆడ కాంపిటీషన్ నడుస్తా ఉంది కాబట్టి గ్రౌండ్ అంతా ఫుల్ అయి ఉన్నది. తప్పకుండా ఆడికి అటెండ్ కావాలి. మళ్ళొకసారి వచ్చి నరసింహ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లతో, పిల్లలతో, కుటుంబ సభ్యులతో భోజనం చేస్తా అని నరసింహగౌడ్ మాటిస్తూ మాకు సెలవు ఇవ్వవలసిందిగా మనం చేస్తా ఉన్నా. Thank you.